Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనము కొద్ది రోజుల క్రితం మధిరలో ఉండే ఆవిడ రాజుగారని ఆవిడ మొక్కలు పంపించారండి. మొక్కలు అంటే మొక్కలు కొన్ని, రూట్స్ ఉన్నవి కొన్ని, కొమ్మలు కొన్ని పంపించారనమాట. ఆవిడ కూడా మళ్ళీ నేను తిరిగి షేరింగ్లో పంపించాను మొక్కలు. అవి ఏంటో, ఆవిడ ఇచ్చినవి ఏంటో, మనం ఇచ్చినవి ఏంటో చూద్దరు కానీ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఆ విషయం గురించి వీడియో చేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆవిడ ఇచ్చినవి అనమాట, చూపిస్తున్నాను చూడండి. ఇది లిల్లీ అండి, ముద్ద వైట్ లిల్లీ అనమాట. ఇదొకటి ఇచ్చి పంపించారు. ఇది వచ్చేసి కాగడ మల్లి అంటండి, పెద్ద పెద్ద కాగడ మల్లి అంట, పొడవయ్యి అంట, కొమ్మలు అనమాట. ఇవి ఒక నాలుగైదు కొమ్మలు ఇచ్చి పంపించారు. అంటే కాగడ మల్లెలు రెండు మూడు రకాలు నాలుగు రకాలు ఉన్నాయి ఆవిడ దగ్గర, అన్నీ కొమ్మలు పంపించారనమాట. వర్షాలు పడితే ఇవి బ్రతికిపోతాయండి, వర్షాలు పడకపోతే కష్టం, కానీ వర్షాలు పడితే మాత్రం బ్రతుకుతాయి. ఇవన్నీ అవేనండి కాగడ మల్లి కొమ్మలు. ఇదేమో వైలెట్ కలరు శంక్ అండి కొమ్మ. ఇదేమో డిసెంబర్ అండి, బేబీ పింకో ఏదో మరి కలరు. ఇదేమో రూట్స్ ఉన్నదన్నమాట. ఇవేమో రాధాకృష్ణ ముద్దయ్యండి, రెండు అంట్లు అనమాట, రూట్స్ ఉన్నవి ఇవి పంపించారు. ఇదో చామంతి కొమ్మలండి, పసుపచ్చ చామంతి కొమ్మలు. ఇంతకుముందు చాలాసార్లు మనం పెట్టాము, పెద్దగా పట్టించుకోలేదు వీటిని, అందుకని పోయినాయి అనమాట అప్పుడు. అందుకని ఆవిడ పంపించమంటే పంపించారు. నేనైతే అతిమాయన్ని కనకాంబరం అండి, కనకాంబరం కొమ్మలు అనమాట. ఇది కూడా ఇదేనండి, అపరాజిత వైలెట్ కలరు కొమ్మ.
ఇది డిసెంబర్ కొమ్మ అండి, ఇంకోటి ఇంకో రకం. ఇవన్నీ మందార, ఇది కనకాంబరాలండి కొమ్మలు, కనకాంబరం కొమ్మలు. ఇది వచ్చేసి కేశవర్ధిని మొక్క అండి. ఇది పెట్టాను, చచ్చిపోయింది. రూట్స్ ఉన్నది, లైట్గా రూట్స్ ఉన్నాయి, పెద్దగా లేవు కానీ లైట్గా ఉన్నాయి. కానీ బ్రతుకుతుంది అన్నారు, కొమ్మలు కూడా బ్రతుకుతాయి ఇవి, మరి ఏంటో కానీ ముందు బ్రతికినట్టే బ్రతికిన తర్వాత పోయిందండి, డైబ్యాక్ అయిపోయి పోయిందనమాట. అదొకటి. ఇవన్నీ కనకాంబరం కొమ్మలండి. అంటే నేను మామూలు కనకాంబరం అయితే అసలు వద్దని చెప్పేదానండి, సౌందర్య కనకాంబరం అని చెప్పారు వాళ్ళు, బాగా తిక్కరడ్లా ఉంటుందని చెప్పారు. సరే చెప్పారు కదా అదే అని అనుకుని చెప్పి నేను తీసుకురమ్మన్నాను. కాకపోతే అవి మామూలు వచ్చిరా చూస్తే మామూలు కనకాంబరాలేనండి అవి. అయిగోండి చూడండి, నేను చూపిస్తున్నాను. ఇవి ఇలా ఉండేటప్పటికి ఏంటంటే వాళ్ళకి ఏంటో ఇది సౌందర్య కనకాంబరం ఉంటుంది చూసారా, అది అనుకున్నారు పొరపాటు పడి, కానీ కాదండి అది. ఇవన్నీ కొమ్మలేనమాట. పెట్టాను, కొన్ని పోయినాయి, కొన్ని మా నేబర్స్కి ఇచ్చాను, ఒకటి కొన్ని పనమ్మాయికి ఇచ్చానండి. అలా ఇది అనమాట. నేను పెట్టింది మాత్రం కొన్ని పోయినాయి, ఒకటి మాత్రం క్రింద కింద పెట్టింది మాత్రం బ్రతికిందండి. ఒకటి ఒక్క కొమ్మ అంటే ఒక్క ఒక్క కొమ్మ బ్రతికింది. తత్మయన్ని కనకాంబరాలు మాత్రం పోయినాయి, బతికినట్టే బతికి పోయినాయి. మరి నేను నేబర్స్కి ఇచ్చాను, అవి పనమ్మాయికి ఇచ్చింది, అది మరి బ్రతికిందో లేదో తెలియదండి. ఇదండి ఆవిడ నాకు అవి ఇచ్చారండి. నేను షేరింగ్లో ఆవిడకి ఏమి ఇస్తున్నానో చూద్దరు కానీ. ఇదిగోండి, ఇది పింక్ రోజ్ అండి, చిన్నది, చిన్న రోజెస్ ఉన్నాయి కదా, ఇవి ఇది ఆవిడ అడిగారనమాట. రోడ్స్ ఉన్నవే ఇస్తున్నానండి నేను. ఆ తర్వాత ఇంకేమేమి ఇచ్చానంటే ఎల్లో బిళ్ళ చామంతి, వైట్ బిళ్ళ చామంతి. విజయ గారు నాకు షేరింగ్ చేసి షేర్లు షేరింగ్లో ఇచ్చారు కదండి, అపరాజిత సీడ్స్ అవి కొన్ని కొన్ని వేరే రకాలు కూడా ఇచ్చారు కదా, వాటి బదులు ఆవిడకి షేరింగ్లో నేను వైట్ బిళ్ళ చామంతులు రెండు రూట్స్ ఉన్నవి పంపించానండి. రాజీ గారికి ఏమో ఎల్లో బిళ్ళ చామంతులు రెండు, వైట్ బిళ్ళ చామంతులు రెండు కూడా ఇచ్చి పంపించానండి. రూట్స్తో పాటు తీసానండి. ఇది జాగ్రత్తగా ఇచ్చి పంపించాలి. ఇదిగోండి దీంట్లో పెట్టేస్తాను వాళ్ళకి వెళ్ళాల్సినవి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వైట్ ముద్ద చామంతి అండి, నాటుది, పెద్ద పెద్ద పూలు పోస్తాయి చూసారా ముద్ద చామంతులు, అవి ఒక రెండు అంట్లు అనమాట ఆవిడకి. అన్నీ నేను చెట్లు వేసి పంపించానండి, రూట్స్ ఉన్నవి. అదండి, ఇదండి మా షేరింగ్ ఎలా ఉంది, మీకు నచ్చిందా అండి ఈ వీడియో? నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.